మోహన్వాణి ఛానల్కు నా ధన్యవాదములు. వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. వినండి, వినిపించండి, వింటూ ఉండండి. avinigadda లక్ష్మీనారాయణ స్వామి గుడి గురించి. ఈ గుడి చరిత్ర వంద ఏళ్ల నాటిది. చాలా పురాతనమైన గుడి. మన మంచిని కోరుకునే స్వామి. ఆ స్వామి ఒడిలో ఉండి మనల్ని చూసి రండి రండి అందరూ, ఆయన ఒడిలో కూర్చున్నాను, నేను ఆయన కలిసి మిమ్మల్ని ఆశీర్వదిస్తాము రండి అంటున్నట్టు ఉంటాయి ఆమె కన్నులు. అందరినీ ఆదరించి అక్కును చేర్చుకునే స్వామి ఆయన. పక్కనే ఊరేగింపు ఉత్సవాలు. అయిందా చూడడం, నన్ను కూడా చూడండి అనే ఆయన చూపులు. ఇద్దరు అమ్మవార్లని పక్క పక్కన ఉండి మనల్ని చూస్తున్నట్టే ఉంటారు. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందే, ఆ మూడో వీధిలో ధర్మకర్తల ఇంట్లో చూశాను అన్నట్లు ఉంటాయి ఆయన చూపులు. రండి రండి అంటూ పిలుస్తున్న వినాయకుడు గుడి ముందరే ఉంటారు బాణం పట్టుకుని. ఆయన మన మీద ఎటువంటి దుష్టచూపులు ఉండకుండా మన బాధలన్నీ పోయడానికి ఒక బాణం పట్టుకుని ఆయన ఉంటారు. ఈ బాణం వేశానంటే నేను ఈ బాణాన్ని వదులుతా చూడండి, మీకున్న ఈతి బాధలన్నీ పోతాయి అంటూ ఉంటాయి. అందరూ ఆనందంగా ఉండాలి, నేను ఈ బాణం వేస్తున్నా అంటూ ఉంటాయి ఆయన కళ్ళు. ఆ స్వాములు అర్చక స్వాములు. అర్చక స్వాములు రండి రండి అంటూ ఆనందంగా అందరినీ ఆహ్వానిస్తారు. ఎవరికైనా బ్రహ్మాండమైన పూజ చేస్తారు గోత్రనామాలతో. చాలా సంతోషంగా ఉంటుంది ఆ గుడిలో అడుగు పెట్టగానే. మనకై మనల్ని మర్చిపోతూ ఉంటాం. తన్మయత్వంతో ఆ భగవంతుని నామాన్ని జపిస్తూ ఉంటాం, ఓం శ్రీ లక్ష్మీనారాయణ అంటూ. ఈ గుడి వంద ఏళ్ల నాటి చరిత్ర అని చెప్పాను కదా. నా చిన్నప్పటి అనుభవాలు, భగవంతుని కరుణ వలన కరుణా కటాక్షాలు ఇప్పటికీ గుర్తొస్తుంటాయి. అమ్మా నాన్నలు, నేను చాలా ఆఖరిని పుట్టాను అమ్మా నాన్నలకు. వాళ్ళ పూర్వజన్మ పుణ్యం, నా పూర్వజన్మ పుణ్యం వల్ల ఏమో తెలియదు, avinigadda లక్ష్మీనారాయణ స్వామి దయ వలన ఇలా జరిగిపోతుంది జీవితం. అప్పట్లో గారాలు మురిపాలు ఏమీ లేవు. చాలా పెద్ద పెద్ద కుటుంబాలు, లంకంత స్థలాలు, రెండు పెద్ద పెద్ద డాబాలు లాంటి ఇళ్ళు, అక్కలు బావలు వరుసగా మేనగోడళ్ళు. చాలా సరదాగా ఉంటుంది బాల్యం. మా ఇంట్లో తాత ముత్తాతల కాలం నాటి నుండి లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణం చేసేవాడు. ధర్మకర్తలు మా ఇంట్లో అందరూ.
కళ్యాణం అంటే అదో పెద్ద పండగ మాకు. ఎక్కడి నుంచో వచ్చేవారు చుట్టాలు అందరూ. అందరికీ నేను నా స్నేహితులు అందరం కలిసి కృష్ణానది స్నానానికి తీసుకెళ్ళేవాళ్ళం. కళ్యాణము, ఊరేగింపు, ఊయల సేవ, రంగులు జల్లుకోవడం, ఒక్కటేమిటి కోలాటం, ఎంతో సంతోషంగా గడిచిపోయేవి. అక్కలు బావలు వరుసైన వాళ్ళు వేళాకోళాలు, భలే సందడి మా ఇంట్లో. ఈ విధంగా వేసంకాలం సెలవు సెలవులన్నీ గడిచిపోయేవి సరదాగా. చదువు అయిపోయింది, హైదరాబాద్ ప్రయాణం, పెళ్ళయింది, జాబ్లో స్థిరపడిపోయాను, అన్నీ జరిగిపోయాయి. పిల్లలు పెరిగి పెద్దవారైనారు. మనవాళ్ళ దాకా జరుగుతోంది ప్రయాణం. ఇప్పుడు దేవుని కళ్యాణం అంటే అన్నిటికీ ఆయనే ఏర్పరచుకున్నాడు. విశాలమైన గదులు, ఏసీ రూములు, పెళ్లివారికి విడిదిల్లులా ఉంటుంది అన్నట్లు మర్యాదలు అందరికీ ఆ లక్ష్మీనారాయణ స్వామి చేస్తూనే ఉంటారు. కలియుగ రెండవ తిరుపతిలాగా ఉంటుంది. ఊరేగింపు రథాలు అన్నీ ఏర్పరచుకున్నారు ఆయన. ఊంజల సేవ, రంగులు అద్దుకోవడం, వంట బ్రాహ్మడు అన్నట్లు చెట్టు కింద పెసరట్లు వేస్తాడండోయ్. ఇద్దరు వంటవాళ్ళు చాలా సరదాగా కలివిడిగా అందరికీ పేరు పేరున వడ్డించి మరీ మరీ తినిపిస్తారు. కృష్ణానది స్నానాలు భలేగా ఉంటాయండోయ్. స్వామివారి కళ్యాణం ఇదంతా నా స్వయం కృషి కాదండోయ్. మా అన్నగారు అక్కగారులు ఆలోచన, వారి ప్రోత్సాహం. నా అన్నగారు నాకు అడుగు అడుగునా ఉండి ఆ రాములు వారు లక్ష్మణుడు ఎలా ఉండేవాళ్ళమో అలా ఉండేవాళ్ళం మేమిద్దరం. నా సతీమణి సహకారం కూడానండోయ్. ఆ స్వామివారి దయ, లక్ష్మీనారాయణ స్వామి అమ్మవారు ఒడిలో కూర్చోబెట్టుకుని మనల్ని అందరినీ చూస్తూ ఉంటారు ఇద్దరు. మనల్ని కాపాడుతూనే ఉంటారు. గుమ్మం ముందర వినాయకుడు ఎటువంటి బాధలు రాకుండా బాణాలు పట్టుకుని కూర్చుంటాడు. ముందుగానే పక్కనే నాయనార్లు, ఆంజనేయ స్వామి గుడి పక్కనే ఆంజనేయ స్వామి, రాముల వారు, సీతాదేవి, లక్ష్మణుడు పరివార సహితంగా ఉంటాడండోయ్. పాతకాలం గుడి అది, అయినా చాలా బాగుంటుంది. విశాలమైన ఆవరణ, వంద ఏళ్ల నాటి చరిత్ర. దానికి ధర్మకర్తలుగా మా అమ్మా నాన్న చేసుకున్న పుణ్యం వల్ల మా అందరికీ వస్తూ ఉంది. ఇది avinigadda లక్ష్మీనారాయణ స్వామి చరిత్ర నాకు తెలిసినంతలో.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.